హలో అందరికీ, ఈ రోజు మా అమ్మ పూసలతో యాంక్లెట్ తయారు చేస్తున్నారు. ఈ వీడియో మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. ఫస్ట్ ఇలాంటి పూసలు తీసుకోవాలి, ఫ్యాన్సీ స్టోర్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఆ తర్వాత ఊలైనా లేకపోతే నల్లదారమైనా తీసుకోవాలి. మీ కాలికి సరిపడినంత తీసుకుని పూసల్ని ఇలా మీకు నచ్చిన మోడల్లో గుచ్చుకోవచ్చు. వరుసగా గుచ్చేసుకోవచ్చు, లేకపోతే అక్కడక్కడ ముడి వేసుకుంటూ కూడా గుచ్చుకోవచ్చు. చాలా మోడల్స్ ఉంటాయి ఇందులో కూడా. మా అమ్మ అయితే ఫస్ట్ నల్ల పూసలన్నీ ఇలా వరుసగా గుచ్చేసి ఆ తర్వాత సిల్వర్ పూస కూడా ఒకటి వేస్తున్నారు. అలాగే ఏనుగులు ఉంటాయి కదా, అవి కూడా వేస్తున్నారు. అవి రెండు తీసుకున్నాము, అటొకటి ఇటొకటి వేసుకోవడానికి. మధ్యలో ఏనుగు కన్ను అంటారు కదా, దిష్టి తగలకుండా ఉండడం కోసం వేస్తారు. అదొకటి వేసేసి ఇటు సైడ్ కూడా ఏనుగు వేసేయాలి. ఇవన్నీ ఫ్యాన్సీ స్టోర్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. మీరు చేసుకునే మోడల్ని బట్టి పూసలు అవి తెచ్చుకోవాలి. తర్వాత కాల్ సైజ్ చూసుకుని ముడి వేసేసారు, పూసలు అటు ఇటు జరగకుండా. కింద వేలాడేలా ఇలా వైట్ బ్లాక్ పూసలు ఎక్కించి ముడి వేస్తున్నారు. కిందకి ఇలా వేస్తే చూడడానికి లుక్ చాలా బాగుంటుంది. చివర మూడు పూసలు తీసుకుని ఇలా వేశారు. చూడండి లుక్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కాలుకి పెట్టుకుంటే చూడండి ఎంత బాగుందో, మనం బయట షాప్స్ లో కొన్నట్టే ఉంది కదా. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.